హాయ్ గైస్, ఇవాళ అయితే నేను పప్పు చేస్తున్నానండి. నానబెట్టుకున్న పప్పును తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి 2 పచ్చిమిర్చి, టమాటా ఒక చిన్నది వేసానండి. టమాటా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది కదండి, ఇప్పుడు కొంచెం తగ్గింది అనుకోండి. చూడండి, ఒక ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం పసుపు వేసిన తర్వాత కొంచెం కుక్కర్ మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ రానివ్వాలండి. 6 విజిల్స్ తర్వాత పప్పు ఇలా ఉడికిందండి నాకైతే. చూడండి, ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం టమాటా ఏమైనా ముక్కలు ఉన్నా కొంచెం దాన్ని కొంచెం కొంచెం స్మాష్ చేసుకోవాలి. మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నేను తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్లో కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకొంచెం మునగాకు వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. మునగాకు వేసిన తర్వాత కొంచెం చూడండి, ఇలా మునగాకు వేసాను, మొత్తం కడిగేసేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి కొంచెం దంచుకున్న వెల్లుల్లి వేసానండి. వేసి ఇలా తిప్పుకోవాలి మనం గరిటెతో. తిప్పుకున్న తర్వాత అందులోకి కొంచెం మగ్గాలి. అది మగ్గిన తర్వాత అందులోకి మనం పప్పు వేసుకోవాలండి. పప్పు వేసుకున్న తర్వాత అన్నంలో కలిపి వేసుకొని తింటే ఉంటుందండి. కొంచెం నెయ్యి, ఆవకాయ పచ్చడి సూపర్ ఉంటుంది కదా కాంబినేషన్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. మునగాకు తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి మనకి. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు మనం, వారంలో ఒక చిన్న కొంచెం కొంచెం తాలింపులో వేసుకోవచ్చు. స్పెషల్గా మునగాకు కారం చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకు మునగాకుతో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. ఓకే అండి, బాయ్ గైస్.